బయటపడని నేరం. రాసినవారు ఏ గంగాధర్ గారు. మాహిష్మతీపురానికి మహీధవుడు రాజు. అతని భార్య సౌరభ. భార్య అంటే రాజుకు ఎంతో అభిమానం. ఆమె మనసు ఏమాత్రం నొచ్చుకున్నా అతను అమితంగా బాధపడేవాడు. అందుచేత అతను ఆమె మనసు కష్టపెట్టే పనులు జరగకుండా చాలా జాగ్రత్త పడేవాడు. ఒకవేళ ఏ కారణం చేతనన్నా తన మనసుకు బాధ కలిగినా సౌరభ ఆ విషయాన్ని తన భర్తకు తెలియనిచ్చేది కాదు. మాహిష్మతి నగరానికి సమీపంలోనే అశ్వముఖమనే చిన్న కొండ ఉన్నది. ఆ కొండమీది ప్రకృతి దృశ్యాలు ఎంతో సుందరంగానూ ఆనందదాయకంగానూ ఉండేవి. అందుచేత రాజు తరచూ అక్కడికి వాహ్యాళి వెళ్ళేవాడు. ఆ ప్రదేశం ఎంత మనోహరంగా ఉండేదంటే గంధర్వులు, కేచరులు, కిన్నరులు, కింపురుషులు తరచుగా ఆ కొండ మీద దిగి విహారాలు చేస్తూ ఉండేవాళ్ళు. అలా విహారం చేయటానికి అశ్వముఖం మీదికి వచ్చిన ఒక గంధర్వ స్త్రీ అక్కడ మహీధవుణ్ణి చూసి మోహించింది. ఆమె అతని ఎదుట ప్రత్యక్షమై తానెవరో తెలుసుకుని కొంతకాలం తనను భార్యగా ఏలుకోమని అతన్ని వేడుకున్నది. కాని సౌరభకు సవతిని తెచ్చిపెట్టడం ఇష్టం లేక రాజు గంధర్వ స్త్రీ కోరికను నిరాకరించి తన నగరానికి వెళ్ళిపోయాడు. రాజుకు సౌరభ పట్ల అంతటి గౌరవం ఉన్నప్పటికీ అతను మరొక భార్యను చేసుకోక తప్పలేదు. అది ఎలా జరిగిందంటే, రాజు సౌరభతో పదేళ్లు కాపురం చేసినా కూడా వారికి సంతానం లేదు. కలిగే సూచనలైనా లేకపోయాయి. రాజ్యానికి మరొక నాథుడు కావాలి. రాజవంశం నిలపటానికి వారసుడు కావాలి. మంత్రులు మొదలైన వారు రాజును మరొక భార్యను చేసుకోమని సూచనలు ఇస్తూనే ఉన్నారు. కాని రాజు వాటిని లక్ష్యపెట్టలేదు. చివరకు వాళ్ళు ఈ విషయమై పట్టుపట్టారు. రాజు మరొక భార్యను చేసుకోకపోవటానికి కారణం సౌరభేనని వాళ్లకు తెలుసు కనుక ఆమెతో కూడా గట్టిగా చెప్పారు. సంతానం కోసం నన్ను మళ్లీ పెళ్లాడమని మంత్రులు చాలా వేధిస్తున్నారు అని రాజు సౌరభతో అన్నాడు. వాళ్ళు మన మంచి కోరే చెబుతున్నారు. వాళ్ళు చెప్పినట్టే చేయండి. నా కోసం వంశం అంతరింప చేసుకోకండి. నాకు వంశ నిర్మూలిని అనే అపఖ్యాతి కూడా వచ్చేస్తున్నది అన్నది సౌరభ. రాజు సరేననటం వ్యవధిగా మంత్రులు అతనికి కుంతల రాజకుమార్తె అయిన పయస్వినిని తెచ్చి పెళ్లి చేశారు. పదేళ్లపాటు తన భర్త నెత్తిమీది దేవతలాగా జీవించిన సౌరభకు చాలా మనఃక్లేశం కలిగింది. కాని ఆమె దాన్ని తనలోనే అణచుకున్నది. అయితే పయస్విని గర్భవతి అయి వివాహం జరిగిన ఏడాది కల్లా మగపిల్లవాణ్ణి కన్నది. దానితో సౌరభకు నరకంలో పడిపోయినట్టయింది. పయస్విని భావి రాజమాత. సౌరభకు ఎలాంటి భవిష్యత్తు లేదు. సౌరభకు మతిపోయినట్టయింది. పయస్వినిని తన భర్త పెళ్లాడిన ప్రయోజనం సిద్ధించింది. ఇంకా ఆమె తన కడ్డంగా దేనికి? రాజు ఆమెను వదిలేయవచ్చు. కాని అందుకు ఎవరూ ఒప్పుకోరు. అందుచేత పయస్విని చచ్చిపోవాలని సౌరభ నిశ్చయించుకున్నది.
ఆమెకు యుక్తాయుక్త విచక్షణ కూడా పోయింది. పయస్విని ఇంకా బాలింతరాలుగా ఉండగానే ఒకనాటి రాత్రి సౌరభ ఆమెకు పాలలో విషం కలిపి తాగించింది. పయస్విని ఆ పాలు తాగి మరణించింది. పయస్విని చనిపోయాక సౌరభకు పూనకం దిగిపోయినట్టయింది. తాను చేసిన పని కిరాతకమైనదని, తన సవతిని హత్య చేసి తన భర్తతో ఏమీ జరగనట్టు సుఖించటం తనకు సాధ్యమయ్యే పని కాదని గ్రహించి సౌరభ ఆత్మహత్య చేసుకొన నిశ్చయించింది. ఆమె అర్ధరాత్రి వేళ రాజభవనం మిద్దె మీదకి వెళ్ళి అక్కడ నుంచి కింద పడిపోబోయింది. కాని ఎవరో ఆమెను వెనుక నుంచి పట్టుకుని ఆపారు. సౌరభ కంగారుపడి వెనక్కి తిరిగి చూస్తే పయస్విని. పయస్విని దెయ్యమై వచ్చిందనుకుని సౌరభ భయంతో కొయ్యబారిపోయింది. దయ్యం అయితే తనకు ఎందుకు కాపాడుతుంది? సౌరభకు అర్థం కాలేదు. భయపడకు అక్క, నేను చావలేదు, నాకు చావు లేదు. నువ్వు నాకు విషం ఇచ్చిన మాట నేనెవరికీ చెప్పనులే, ఎప్పటిలాగే సంతోషంగా ఉందాన్రా అన్నది పయస్విని. సౌరభ విచారమంతా పోయింది. ఆమె మనస్సు తేలికన పడింది. తాను చేసిన పొరపాటుకు పశ్చాత్తాపడుతున్న దానిలాగా ఆమె పయస్వినిని రాజుకన్నా కూడా హెచ్చు ఆదరంతో చూడసాగింది. ఆమె రాజు ప్రేమ కోసం ఆరులు చాచటం మానేసింది కూడా. రాజుకు కూడా పయస్విని మీద మమకారం పెరగసాగింది. ఆమెలో ఏదో ప్రబలమైన ఆకర్షణ శక్తి ఉన్నట్టు అతనికి అనిపించింది. అతనికిప్పుడు సౌరభ దాదాపు జ్ఞాపకమే రావటం లేదు. అతను అశ్వముఖానికి విహారార్థం వెళితే పయస్వినిని తన కుమారుణ్ణి కూడా వెంట తీసుకుపోతూ ఉండేవాడు. కుమారుడు పుట్టి ఐదారేళ్లు గడిచాయి. రాజు పయస్విని కుమారుడు అశ్వముఖం మీద విహరిస్తున్నారు. ఇంతలో రాజకుమారుడు చెట్ల మధ్యగా ఎగిరే పక్షినొకదాన్ని తల ఎత్తి చూస్తూ నడిచి వెళ్లి కొండ చివర నుంచి జారి లోయలోకి పడిపోయాడు. రాజు పెద్దగా కేకపెట్టాడు. మరుక్షణమే పయస్విని పరిగెత్తుకుంటూ వెళ్లి కొండ అంచు నుంచి కిందకి దూకేసింది. కొద్ది క్షణాల వ్యవధిలో తన కొడుకు భార్యను పోగొట్టుకుని భయదుఃఖాలతో కట్టెలాగా అయిపోయిన రాజు కుమారుణ్ణి క్షేమంగా చేతులతో పట్టుకుని పయస్విని లోయలో నుంచి కొండపైకి వస్తుండటం చూసి నిర్ఘాంతపోయాడు. పయస్విని రాజును సమీపించి రాజకుమారుణ్ణి దించి దొరికిపోయిన దొంగలాగా రాజు ముందు తల వంచుకుని నిలబడింది. ఎవరు నువ్వు? నిజంగా పయస్వినివేనా? నా భార్యవేనా అని రాజు ఆమెను అడిగాడు. ఆమె తల ఎత్తి, నేను పయస్వినిని కాను. ఒకప్పుడు నిన్ను మోహించి వరించిన గంధర్వ స్త్రీని. నీ భార్య పయస్విని చనిపోయి ఐదేళ్లయింది. వెంటనే నేను ఆమె శరీరంలో ప్రవేశించి నీ కొడుక్కు తల్లిలేని కొరత తీర్చాను. దానితో పాటు నా చిరకాల వాంఛ కూడా తీర్చుకుని నీకు ఐదేళ్లపాటు భార్యగా ఉన్నాను. నీ పెద్ద భార్య యోగినిలాగా జీవిస్తున్నది. వెళ్ళి ఆమెతో సుఖంగా ఉండు అన్నది. మరుక్షణం పయస్విని పడిపోయింది. ఆమెలో జీవం లేదు. రాజు తన కొడుకుతో తిరిగి సౌరభ మీద ఎప్పటిలాగే ప్రేమగా ఉంటూ రాజ్యం ఏలుకున్నాడు.
రాసిపెట్టిన వరుడు. పూర్వం ఉగ్రసేన మహారాజుకు మాధవి అని ఒకతే కుమార్తె ఉండేది. ఆమె అపూర్వమైన సౌందర్యవతి. అందుచేత ఆ పిల్లకు పెళ్లి చేయవలసిన సమయం దగ్గర పడుతున్న కొద్దీ రాజుకు తీరని బెంగ పట్టుకున్నది. ఇంత అందగత్తెకు తగిన వరుడు ఎక్కడ దొరుకుతాడు? కాకి ముక్కుకు దొండపండు కట్టినట్టుగా మాధవిని సామాన్యుడికిచ్చి ఎలా పెళ్లి చేయటం? ఉగ్రసేన మహారాజు దేశదేశాల రాజకుమారుల పట్టాలు తెప్పించి చూశాడు. వారిలో ఒక్కరూ మాధవి కాలుగోరికి పోలేటట్టు కనపడలేదు. చివరికి ఆయన తన మంత్రి అయిన సుబుద్ధితో, మంత్రి, అమ్మాయికి తగిన వరుడు దొరికే ఉపాయమేది అని అడిగాడు. మహారాజా, రాజకుమారుడే కావాలని ఏమిటి? అమ్మాయి గారికి సరివచ్చే అందగాడు ఎవడు కనిపించినా వివాహం జరిపించుదాం అన్నాడు మంత్రి. అది మొదలు రాజుగారు అందగాళ్ల కోసం దేశం నలుమూలలా వెతికించాడు. అందచందాలు గల యువకులు చాలామంది కనిపించారు. కాని వారిలో ఒక్కడూ మాధవికి భర్త కాదగినవాడు కాడు. రాజుగారి విచారం మరింత అయింది. ఒకనాడాయన నిద్రపోతుండగా ఒక చిత్రమైన కల వచ్చింది. ఆ కలలో బ్రహ్మదేవుడు కనిపించి, పిచ్చివాడా, నీ కుమార్తె పెళ్లి కోసం ఎందుకలా ఆరాటపడతావు? దానికి దాని కాబోయే భర్తకు నేను అదివరకే ముడివేసి ఉంచాను అన్నాడు. దేవా, ఆ వరుడెవరు? వాడి పేరేమిటి అని రాజు బ్రహ్మను ఆత్రంగా అడిగాడు. వాడి పేరు కురరవట్ అని చెప్పి బ్రహ్మ అంతర్ధానమయ్యాడు. రాజు నిద్రలేచినాక కల జ్ఞాపకం ఉన్నది కాని మాధవికి కాబోయే వరుడి పేరు మరిచిపోయాడు. అది మనిషి పేరులాగా కూడా ఆయనకు తోచలేదు. కల వచ్చి కూడా ప్రయోజనం లేకపోయింది. మరి కొన్నాళ్లు గడిచాక రాజుకు బ్రహ్మ మళ్లీ కలలో కనిపించి, నీ అల్లుడు అదవరకే నిర్ణయమయ్యాడని చెప్పాను కదా, ఇంకా ఎందుకు విచారిస్తున్నావు అని కోప్పడ్డాడు. దేవా, ఆ అల్లుడి పేరేమిటి అన్నాడు రాజు ఎంతో భక్తిగా. కురరవట్ అని చెప్పి బ్రహ్మ మాయమయ్యాడు. రాజుకు ఈసారి ఈ విడ్డూరమైన పేరు జ్ఞాపకం ఉన్నది. మర్నాడు తెల్లవారగానే ఆయన సుబుద్ధితో, మంత్రి, మన అమ్మాయికి కురరవట్ భర్త అవుతాడట. బ్రహ్మదేవుడు స్వయంగా కలలో చెప్పాడు. అటువంటి పేరు గల వాళ్ళు ప్రపంచంలో ఉంటారనుకోను. అయినా ఎక్కడన్నా ఉంటే పట్టి తెప్పించు. వాడు అన్ని విధాలా అమ్మాయికి తగిన వరుడై ఉండాలి. లేకపోతే బ్రహ్మదేవుడు అమ్మాయి పెళ్లి విషయమై ఇంత శ్రద్ధ తీసుకోడు అన్నాడు. మహారాజా, ఈ పేరు చాలా రహస్యంగా ఉంచండి. లేకపోతే ఎవడో ఒకడు ఇదే పేరు చెప్పుకుని అమ్మాయి గారిని పెళ్లాడేయగలడు అని మంత్రి హెచ్చరించాడు. తర్వాత ఆయన కొందరు తెలివిగల దూతలను ఏరి, మీరు దేశమంతటా తిరిగి విడ్డూరమైన పేర్లు గలవారుంటే ఆ పేర్లు వారుండే చోట్లు రాసుకురండి అన్నాడు. వారు బయలుదేరి వెళ్ళి అనేక విడ్డూరమైన పేర్లు రాసుకొచ్చారు. వారిలో ఒకడు కురరవట్ అనే పేరు రాసుకొచ్చాడు. అది చూసి మంత్రి నిర్ఘాంతపోయి, ఎవడు వీడు, ఎక్కడ ఉంటాడు అని అడిగాడు.
వాడొక కోయ కుర్రవాడు, మన నగరానికి తూర్పుగా ఉన్న అరణ్యంలో చూశాను అన్నాడు దూత. సుబుద్ధి వెంటనే రాజుగారి వద్దకు వెళ్ళి, మహారాజా, మీరు చెప్పిన పేరు గలవాడు ఒకచోట ఉన్నట్టు కబురు వచ్చింది. నేను వెళ్ళి వాడి సమాచారం తెలుసుకుని వెంట పెట్టుకుని తీసుకువస్తాను అన్నాడు. రాజు సరేనన్నాడు. మూడు రోజుల కల్లా మంత్రి తిరిగి వచ్చాడు. ఆయన వెంట ఒక బక్క చిక్కిన కుర్రవాడు ఉన్నాడు. వాడి శరీరం కారు నలుపు, తలమీది జుట్టు అట్టలు కట్టుకుపోయి ఉన్నది. వాడి వంటి మీద సరిగా బట్టలు కూడా లేవు. రాజుగారు ఆ కుర్రవాణ్ణి గమనించను కూడా లేదు. ఏం మంత్రి, వరుణ్ణి తెచ్చానంటివిగా, ఒక్కడివే వచ్చావేం? వాడు రానన్నాడా? లేక మనం అనుకున్న పేరు కలవాడు కాడా? బెల్లం కొట్టిన రాయిలాగా మాట్లాడవేం అన్నాడు రాజు. సుబుద్ధి హీనస్వరంతో, ఏం చెప్పేది మహారాజా, నా నోటి వెంట మాటలు కూడా రావటం లేదు. మనం అనుకున్న కుర్రవాడు వీడే అంటూ తన వెంట వచ్చిన కోయ కుర్రాణ్ణి చూపాడు. రాజుగారి ముఖం ఒక్కసారిగా తెల్లబడి అంతలోని ఎర్రగా అయిపోయింది. ఆయన కోపంతో, వీడా వీడా, వీణ్ణి నాదాకా కూడా ఎంత తెచ్చావెందుకు? వెంటనే తీసుకుపోయి హతమార్చేయి. బ్రహ్మదేవుడు ముళ్ళు ఏమవుతాయో చూద్దాం, వెంటనే తీసుకుపో అని అరిచాడు. మంత్రి కోయ కుర్రవాణ్ణి వెంట పెట్టుకుని తిరిగి అడవికి బయలుదేరాడు. రాజుగారికి కోపం వచ్చిందంటే రాదా, ఆయన మటుకు చూస్తూ చూస్తూ పండులాంటి తన కుమార్తెను ఈ దిష్టిబొమ్మకు ఎలా ఇచ్చి చేస్తాడు? ఇంతకన్నా వెయ్యి రెట్లు అందము ఐశ్వర్యము కలవారినే రాజుగారు తోసి పారేసి ఉన్నాడాయను. అయితే సుబుద్ధికి ఒక్కటే బాధ కలిగించింది. అదేమిటంటే ఈ కుర్రవాడి ప్రాణం అకారణంగా తీయటం. నిజానికి వాడు ఏ పాపము ఎరుగడు. తనను చంపమని రాజుగారు ఆజ్ఞ ఇచ్చిన సంగతి కూడా వాడికి తెలియదు. వాడికి అరణ్యం తప్ప మరేమీ తెలిసినట్టు లేదు. అరణ్యం వదిలినది మొదలు తిరిగి అరణ్యానికి తిరిగి వచ్చిన దాకా వాడికంతా అయోమయంగానే ఉన్నది. వారిద్దరూ అరణ్యంలోకి ప్రవేశించగానే వాడికి మళ్లీ జవం వచ్చింది. వాడు కనిపించిన పళ్ల చెట్లల్లా ఎక్కి మంచి మంచి అడవి పళ్ళు కోసి తాను తింటూ సుబుద్ధికి కూడా ఇచ్చాడు. అది చూసి సుబుద్ధికి వాడి మీద మరింత దయ కలిగింది. నేను నా చేత్తో వీడి గొంతు కొయ్యలేను. అటు రాజుగారి మాట కూడా దాటడానికి వీలులేనిది. అందుచేత వీడు చచ్చిపోవటానికి ఇంకేదైనా ఉపాయం ఆలోచించాలి అనుకున్నాడు సుబుద్ధి. ఆ ఉపాయం కూడా ఆయనకు త్వరలోనే తట్టింది. ఆయన తల ఎత్తి చూసేసరికి అంత దూరాన వాసుకి కొండ కనిపించింది. ఆ కొండ మీద ఒక పెద్ద సరస్సున్నది. దాన్ని వాసుకి సరస్సు అంటారు. ఆ సరస్సు దగ్గరికి వెళ్లి ప్రాణాలతో తిరిగి వచ్చిన వారు లేరు. ఆ సరస్సులో కాలు పెట్టిన వారిని వాసుకి అనే ఒక గొప్ప సర్పరాజు ఈడ్చుకుపోతాడని ప్రతీతి. సుబుద్ధి కోయకుర్రవాడితో, ఒరే, నీ వల్ల నాకొక చిన్న పని కావాలి. ఆ కనిపించే కొండకు వెళ్ళి దానిమీద ఉండే సరస్సు నుంచి నువ్వు మోయగలిగినంత ఇసుక గులకరాళ్లు తీసుకుని నా దగ్గరకు రా, నీకు మంచి బహుమానం ఇస్తాను అన్నాడు. అందాక నువ్విక్కడే ఉంటావా దొరా అన్నాడు కుర్రవాడు.
మనం వెళ్ళామే ఆ నగరానికి రా, ఇదిగో నా ఉంగరం, దీన్ని వేలికి పెట్టుకో. ఆ నగరానికి వచ్చి ఈ ఉంగరం చూపిస్తే ఎవరు పడితే వారు నిన్ను నా దగ్గరకు చేర్చుతారు. ఇందా ఈ కాసు నీ దగ్గర ఖర్చుకుగాను ఉంచు అంటూ సుబుద్ధి తన చిటికెన వేలి ఉంగరం తీసి వాడి మధ్య వేలికి పెట్టి వాడి చేతికొక బంగారు కాసు ఇచ్చాడు. అవి రెండూ తీసుకుని కోయకుర్రవాడు ఉత్సాహంతో వాసుకి పర్వతం కేసి బయలుదేరాడు. అక్కడికి చేరటానికి వాడికి మూడు రోజులు పట్టింది. అయితే దారి పొడుగునా అరణ్యమే. అరణ్యంలో బతకటం వాడికి ఉగ్గుపాలతో నేర్చిన విద్య. అందుచేత వాడు మూడు రోజులు సునాయాసంగా ప్రయాణం చేసి వాసుకి పర్వతం చేరి సరస్సుండే చోటికి వెళ్ళాడు. మూడు రోజుల ప్రయాణం కన్నా వాడికా పర్వతం ఎక్కటం శ్రమ అనిపించింది. ఎందుకంటే ఎండ చాలా తీవ్రంగా ఉంది. చివరకు వాసుకి సరస్సు కనిపించగానే వాడికి ప్రాణం లేచి వచ్చినట్టయింది. వాడు వెనక ముందు చూడకుండా అమాంతం నీటిలోకి దూకి చాలాసేపు ఆనందంగా ఈదులాడాడు. అదృష్టవశాత్తు వాసుకి అనే సర్పరాజు కాని మరొక పాము కాని వచ్చి వాణ్ణి మింగలేదు. సరస్సులో ఈదినంతసేపు ఈది వాడు నీటి అడుగు నుంచి బోలెడంత ఇసుక రాళ్లు ఒడ్డుకు చేరవేసి దాన్ని తన చొక్కాలోనే మూట కట్టుకున్నాడు. వాడికి రెండు విషయాలు ఆశ్చర్యం కలిగించాయి. ఎప్పుడూ నల్లగా ఉండే తన చేతులు పచ్చగా అయిపోయాయి. తీరా చూస్తే తన ఒళ్ళంతా పచ్చగా మారిపోయి ఉన్నది. ఇంకొకటేమిటంటే ఈ సరస్సులో ఉండే ఇసుక రాళ్లు చాలా అద్భుతంగా ఉన్నాయి. అందుకే ఆ దొరగారు వీటిని తెమ్మన్నాడు అనుకున్నాడు వాడు. ఇక తాను ఆ పెద్ద మనిషి వద్దకు తిరిగిపోవాలి. అందుకని వాడు సరస్సు ఒడ్డున ఉన్న గుట్టల మీదకి వచ్చి కొండ అవతల వైపు చూశాడు. కొండ కిందనే ఒక నగరం కనపడింది. వాడు చూసినదే ఒక్క నగరం కావటం చేత ఈ నగరం ఆ నగరమే అనుకుని గబగబా కొండ దిగి సాయంకాలానికల్లా నగరం ప్రవేశించాడు. తన వేలికి ఉన్న ఉంగరం ఎంతమందికి చూపినా ఒక్కరు కూడా గుర్తించలేదు. వాడికి ఆకలి దహించుకుపోతున్నది. మంత్రి ఇచ్చిన కాసు పెట్టి తినిబండారాలు కొనుక్కు తిన్నాడు. తర్వాత వాడు ఆ నగరం వదిలిపెట్టి రహదారిన బయలుదేరి ఇంకొక నగరం చేరాడు. అక్కడ కూడా వాడి దగ్గర ఉన్న ఉంగరాన్ని ఎవరూ గుర్తించలేదు. వాడికి ఆకలిగా ఉన్నది. చేతిలో ఏమీ డబ్బు లేదు. ఈ గులకరాయి ఇస్తే ఎవరన్నా డబ్బిస్తారేమో. గొప్పవాళ్లు విలువలేని వస్తువులు కోరరు. ఈ గులకరాళ్లకు ధర ఉండవచ్చు. అందుకే ఆ పెద్ద మనిషి వీటిని తెమ్మన్నాడు. ఒక్క చిన్న రాయి అమ్మితే ఇంతలో ఆయన గారికి నష్టం వస్తుందిలే అనుకుని కోయకుర్రవాడు తన మూటలో నుంచి ఒక చిన్న రంగురాయి తీసి ఒక దుకాణానికి వెళ్ళి దుకాణదారుతో, అయ్యా దీనికేమిస్తారు అని అడిగాడు. దుకాణదారు ఆ రాతికేసి చూసి తర్వాత యువకుణ్ణి ఎగాదిగా చూశాడు. ఈ కుర్రవాడు చూడటానికి పేదవాడుగా ఉన్నాడు, కాని అతని వాలకం చూస్తే బతికి చెడిన రాజకుమారుడిలాగా తోస్తున్నది. లేకపోతే ఇంత విలువైన రత్నం ఇతని దగ్గరకు ఎందుకు వస్తుంది అని దుకాణదారు తనలో అనుకుని యువకుడితో మూడు వందల కాసులిస్తాను, ఆ పైన నా వల్ల కాదు అన్నాడు. యువకుడు తన చెవులను తానే నమ్మలేకపోయాడు. మూడు వందల కాసులా అన్నాడతను ఆశ్చర్యంతో.
బేరం చెడిపోతుందని దుకాణదారుకు భయం వేసి, పోనీ ఇంకొక వంద ఇస్తాను, ఈ రాయి అంతకన్నా విలువ చెయ్యదు అన్నాడు. దుకాణదారు వేళాకోళం చేస్తున్నాడని యువకుడికి రూఢి అయింది. నాతో వేళాకోళం దేనికి, నిజంగా ఏమిస్తావో చెప్పేయ్ అన్నాడు. అబ్బో, నీతో చాలా పేచీయేనే, ఐదు వందల కాసులు తీసుకో, ఇంక బేరమాడకు అంటూ దుకాణదారు సంచి విప్పి ఐదు వందల బంగారు కాసులు తూచి యువకుడికి ఇచ్చేశాడు. తన దగ్గర ఉన్న రాళ్లన్నీ అమ్మితే ఈ లెక్కన వేలకు వేలే కాసులు వస్తాయని యువకుడు రూఢీ చేసుకున్నాడు. ఆ పెద్ద మనిషి కోసం వెతుకుతూ ఎన్ని ఊళ్ళు తిరగను, ఇంత కష్టపడి తిరిగి ఇదంతా ఆయనకు ఇవ్వటం తప్ప నాకేమీ ఒరుగుతుంది? కొద్ది రాళ్లు అమ్మితే ఈ నగరంలోనే ఇల్లు కట్టుకుని స్థిరపడిపోవచ్చు అనుకున్నాడు యువకుడు. అతను ఆ రోజల్లా బజార్లన్నీ తిరిగి తనకు మంచి దుస్తులు కొనుక్కున్నాడు. క్రమంగా ఒక పెద్ద భవనం కట్టించుకుని రత్నాల రాజు అనే పేరుతో ఆ నగరంలోని సుఖంగా జీవించసాగాడు. రత్నాల రాజు అందచందాలను గురించి, సంపదను గురించి ఆ నోటా ఈ నోటా చెప్పుకోగా ఆ వార్తలు ఉగ్రసేన మహారాజుకు కూడా తెలిసాయి. ఆయన సుబుద్ధితో, మంత్రి, ఇక్కడికి పన్నెండామడల దూరంలో రత్నాల రాజు ఉన్నాడట. అతనికి వివాహమైందో లేదో, అతను అమ్మాయిని చేసుకునేందుకు పనికి వస్తాడో రాడో చూసి వస్తావా ఏమిటి అన్నాడు. సుబుద్ధి తెగిన పరివారంతో బయలుదేరి రత్నాలరాజు దర్శనం చేసుకున్నాడు. ఆ ఇద్దరూ ఒకరినొకరు పోల్చుకోలేదు. మా రాజుగారికి మహా అద్భుత సౌందర్యవతి అయిన కూతురున్నది. ఆమెకు మీరే తగినవరుడని నాకు తోస్తున్నది. వివాహం ఏర్పాటు చేయమంటారా అని సుబుద్ధి అడిగాడు. రత్నాల రాజు సమ్మతించాడు. సుబుద్ధి అతన్ని వెంట పెట్టుకుని తమ దేశానికి తీసుకుపోయి రాజప్రాంగణంలో ఉండే విడిదిలో దింపాడు. రాజుగారు రాజబంధువులు వచ్చి అతన్ని చూసి, మన మాధవికి ఇంతకంటే మంచి భర్త దొరకడు అన్నారు. రాజుగారికి కూడా అలాగే తోచింది. ఆయన తన మంత్రిని పురోహితుడిని పిలిచి పెళ్లికొడుకు జాతకం విచారించి పెళ్లి ముహూర్తం ఏర్పాటు చేయండి అన్నాడు. సుబుద్ధి రత్నాల రాజుండే విడిదికి వెళ్ళి అతనితో, అయ్యా, మీ జాతకం ఉంటే ఇప్పించండి. మీ తల్లిదండ్రులెవరు, మీ వంశం ఏమిటి, ఆ విషయాలు తెలుసుకోవలసిన అవసరం కలిగింది అన్నాడు. అయ్యా, నేను ఒక కోయవాణ్ణి. నన్ను అందరూ రత్నాలరాజు అంటున్నారు. కాని నా అసలు పేరు కురరవట్ అన్నాడు యువకుడు. ఆ మాట వినగానే మంత్రి కొయ్యబారిపోయాడు. ఆ యువకుడు తన వృత్తాంతమంతా చెప్పి తన వేలిన ఉన్న ఉంగరం ఆనవాలు చూపిన తర్వాత సుబుద్ధికి నమ్మకం కుదిరింది. ఆయన వెంటనే రాజుగారి వద్దకు వెళ్ళి, మహారాజా, కొంప మునిగింది. ఈ రత్నాల రాజే ఆనాడు నేను మీ వద్దకు తెచ్చిన కోయవాడు. ఇప్పుడేం చేద్దాం అంటూ అతడి కథ యావత్తూ చెప్పాడు. రాజు అంతా విని, ఆ ముసలి బ్రహ్మ సామాన్యుడు కాడు. ఆయన వేసిన ముడి విప్పటం నీ తరమా నా తరమా? ముహూర్తం పెట్టించి అనుకున్న ప్రకారం పెళ్లి జరిపిందాం అన్నాడు. ఆ ప్రకారమే రత్నాల రాజుకు మాధవిని ఇచ్చి పెళ్లి చేసేశారు. ఈ పెళ్లి చూసి హర్షించని వారు లేరు. మొత్తం మీద రాజుగారు గట్టివాడు. తన కూతురికి తగిన వరుణ్ణి మూడు లోకాలు వెతికి మరీ తెచ్చాడు అన్నారు అందరూ.